హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. ఇవాల్టి వీడియో వచ్చేసి ఇదైతే నిన్న షూట్ చేసిన వీడియో అండి. గ్రహణం తెల్లారి అంటే నిన్న సోమవారం రోజు తీసిన వీడియో అండి. ఇంకా గ్రహణం అయిపోగానే పొద్దున్న లేవంగానే ఇదిగోండి స్నానం చేసేసి ఇదిగోండి దేవుళ్ళని అయితే కడుగుతున్నానండి ఇట్లాగా. ఇంకా గ్రహణం విడిచిన తర్వాత అందరూ దేవుడు దేవుడి గదిని ఇంటిని అంతా శుభ్రం చేసుకోవడంలో బిజీ బిజీగా ఉంటారు కదా. నేను కూడా పొద్దున్నే లేసానండి. ఇంకా ఒక్కదాన్నే ఉన్నాను, మా వారైతే హాస్టల్కి వెళ్ళారు. నేను ఇంకా ఒక్కదాన్నే తొందర తొందరగా పనులన్నీ చేసుకొని గుడికి వెళ్దామనేసి ఇదిగోండి దేవుడి విగ్రహాలు అన్నీ కడిగాను. దేవుడి రూమ్ కూడా ఇవాళ అయితే నేనే శుభ్రం చేశాను అనమాట. ఇదిగోండి ఇంకా అంతా కూడా క్లీన్ చేసుకొని దేవుడికి అన్ని బొట్లు అలంకరణ అన్నీ చేసుకొని రెడీ చేసుకొని పూజ స్టార్ట్ అయ్యి మా వారు వచ్చే వరకు అన్నీ రెడీ పెడదామనేసి పూజ అయితే స్టార్ట్ చేయకుండా అలాగ పెట్టాను అనమాట. ఇదిగోండి ఆవు పాలు అయితే ఇంకా గ్రహణం వీడింది కదండి. ఇంకా ఏంటంటే ఆవు పాలతో అన్ని విగ్రహాలకు అభిషేకం చేస్తే మంచిగా ఉంటుంది అనిపించింది నాకు. అంటే వీలు లేకపోతే ఏం కాదు కానీ మా పాలైనా కంపల్సరీగా అడిగితే తీసుకొస్తారనమాట ఆవు పాలు. అందుకోసమని ఆవు పాలతో అన్ని విగ్రహాలను కూడా అభిషేకం చేద్దామనేసి అయితే ఇదిగోండి ఇట్లాగా అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఈ లోపల మా వారు వచ్చి ఫ్రెష్ అప్ అయ్యారు. ఇంకా నేను అన్నీ రెడీ పెట్టాను ఇలాగా. ఇంకా ప్లేట్లో ఎందుకు పెట్టానంటే అభిషేకం చేసేసి అన్నీ ఒక దగ్గర ఉంటే బాగుంటుంది అనేసి ఇట్లాగా ప్లేట్లో పెట్టినా అనమాట. శివయ్యను అన్ని విగ్రహాలను కూడా ఇట్లాగా పెట్టాను. కూరాడు కూడా పూజించి రెడీగా పెట్టిన అనమాట. ఇంకా ఫోటోలకు అన్నిటికీ కూడా ఒక్కొక్క బొట్టే పెట్టినా అండి. మళ్ళీ గ్రహణం అయిన తర్వాత కూడా తెల్లారి మళ్ళీ గ్రహణశూలాన్ని రెండోసారి కూడా దేవుళ్ళను కడుగుతామన్నమాట మేము. ఇప్పుడు ఇవాళ కడిగిన తర్వాత కూడా మళ్ళీ తెల్లారి కూడా మళ్ళీ ఒకసారి శుభ్రం చేసి దేవుళ్ళను అప్పుడు మంచిగా బొట్లు కుంకుమలతో అలంకరణ అయితే చేస్తామన్నమాట. ఇవాళ అన్ని విగ్రహాలకు అన్నిటి ఫోటోలకు కూడా ఒక్కొక్క బొట్టుతోనే అలంకరణ చేసి పెట్టాలన్నమాట. ఇంక నేనైతే ఇదిగోండి అన్నీ కూడా విగ్రహాలన్నీ కూడా నీట్గా కడిగేసి బొట్లు పెట్టి అన్నీ ఒక ప్లేట్లో పెట్టాను. ఇంకా మా వారు వచ్చి దీపాలు వెలిగించి అభిషేకం అయితే చేస్తున్నారు ఆవు పాలతోని. వీలైతే కొబ్బరి నీళ్ళతో చేస్తే కూడా బాగుంటుంది. ఇంకా నేను ఆవు పాలు ఉన్నాయనేసి ఇంకా కొబ్బరి బొండం కూడా నాకు వీలు కాలేదు. ఇంకా అన్నిటికీ ఇట్లాగైతే అభిషేకం చేస్తున్నాం అనమాట. ఇంకా గ్రహణం అయిన తర్వాత తెల్లారైతే వీలైతే మటుకు అందరూ కంపల్సరీగా ఇట్లా విగ్రహాలు ఉంటే కంపల్సరీగా ఆవు పాలతో అభిషేకం చేస్తే ఇంకా గ్రహణ దోషం అనేది ఏమీ ఉండదన్నమాట. అందుకోసమని అన్ని విగ్రహాలకి ఆవు పాలతో అభిషేకం అయితే చేస్తున్నాం అన్నమాట. ఇక గ్రహణం తెల్లారి ఇట్లాగా దేవుళ్ళని కడిగినా కూడా మళ్ళీ మరుసటి రోజు కూడా మళ్ళీ ఒకసారి దేవుళ్ళని కడిగి బొట్ల అప్పుడు మంచిగా అలంకరణ చేసుకోవాలన్నమాట. అంటే రెండు సార్లు రెండు రోజులు వరుసగా దేవుళ్ళను కడగాల్సి ఉంటుంది అనమాట. ఇంకా ఇదిగోండి చంద్రగ్రహణమే కాబట్టి ఇంకా మధ్యరాత్రి గ్రహణం అయిపోతుంది కాబట్టి పొద్దున్న లేవంగానే ఇంకా క్లీనింగ్ అన్నీ అయిపోయిన తర్వాత దేవుడి విగ్రహాలను అన్నీ కూడా ఇలాగ శుభ్రం చేసుకొని అభిషేకం అయితే చేస్తున్నాం అన్నమాట. ఆవు పాలతోని అభిషేకం చేస్తే ఎటువంటి దోషము ఉండదు కాబట్టి మనం ఇంకా గ్రహణం అయిన తర్వాత ఇలాగా ఆవు పాలతో అభిషేకం అయితే చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా త్వర త్వరగా పూజ పూర్తి చేసుకొని గుడికైతే వెళ్దామని అన్నీ కూడా ఇలాగ పూజ అయితే పూర్తి చేసుకుంటున్నానండి. గ్రహణం తర్వాత చంద్రగ్రహణం పడితే చంద్రబింబము, సూర్యగ్రహణం అయితే సూర్యబింబము, అలాగే నాగప్రతిమ మనము పంతులకి దానం ఇస్తే చాలా మంచిదండి. నేను ఇంతకుముందు దీని ముందు వీడియోలో కూడా అందరికీ చెప్పాను. అలాగే వీలైన వాళ్ళు తెచ్చుకుంటారని ముందుగానే వీడియో అయితే చేశాను అనమాట. ఏమేమి అవసరం ఉంటాయి గ్రహణం తర్వాత తెల్లారి దానం ఇవ్వడం కోసం పంతులకు అనేది అయితే ఇంకెవరైనా వీడియో చూడకపోతే తప్పకుండా చూడండి. తెల్లారే ఇవ్వాలని కూడా ఏం లేదండి దానం. ఈ పదిహేను రోజుల్లో గ్రహణం తర్వాత వచ్చే పదిహేను రోజుల్లో ఎప్పుడైనా సరే పంతులకి దానం ఇచ్చుకుంటే చాలా మంచిదండి. కొన్ని కొన్ని రాసులకు నక్షత్రాలకు బాగుండదు కదండి, వాళ్ళైతే ముఖ్యంగా కంపల్సరీగా వాళ్ళు ఇస్తే ఇంకా మంచిదన్నమాట. ఇంకా పూజ అయితే ఇలాగ పూర్తి చేసుకొని మేమైతే గుడికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఏ ఇంకా అది మంచిగా ఉండని లేకపోని ఏ గ్రహణం అయినా సరే అయిపోయిన తర్వాత తెల్లారే ఇట్లాగ దేవుళ్ళని కడుక్కున్న తర్వాత పంతులకి గ్రహణ శాంతిలాగా దానం ఇవ్వడం అనేది కంపల్సరీ అనమాట. నేనైతే తప్పకుండా చేస్తాను అనమాట. ఎప్పుడో ఒకటి రెండు సార్లు మిస్ అవుతూ ఉంటుంది కానీ మ్యాక్సిమం గ్రహణం అయిన తర్వాత పంతులకైతే ఇట్లాగా దానం ఇవ్వడం అయితే కంపల్సరీ. ఇంకా నేనైతే ఇదిగోండి గుడికైతే బయలుదేరిన అన్నీ ముందే వస్తువులు తెచ్చి పెట్టుకున్నాను కాబట్టి ఇంకా నాకు షాపింగ్ చేసే అవసరం లేకుండా ఉండే. తిన్నైతే మా ఫ్రెండ్ హర్షిని, మా ఇద్దరి ఫ్రెండ్షిప్ ఒక ఇరవై మూడేళ్ల నుంచి కొనసాగుతూ ఉందండి. ఇదిగోండి మీకు ఇంతకుముందే చూపించాను కదా షాప్లో నేను తీసుకున్నది నాగప్రతిమ, అలాగే కింద అడుక్కి చంద్రబింబం ఉంది. చంద్రగ్రహణం కాబట్టి చంద్రబింబం అనమాట. ఇలాగ రాగి పాత్రలో ఆవు నెయ్యి పోసి అందులో మునిగేలాగా నాగప్రతిమ, చంద్రబింబం అన్నీ వేసి ఇట్లాగే మినుములు, అట్లాగే బియ్యము, ఎర్రబట్ట, తెల్లబట్ట, అలాగే దక్షిణ సమేతంగా అంటే మనకు తోచినంత దక్షిణ పెట్టేసి పంతులకు తాంబూలం, దక్షిణ తాంబూలం అనేది ఇవ్వడం అనేది చాలా మంచిదన్నమాట.
అస్మాకం సహ కుటుంబానాం సపరివారాణం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం చంద్రగ్రహ దోష పీడ పరిహారార్థం చంద్రగ్రహ ప్రీత్యర్థే ప్రియదానం రాహుగ్రహ ప్రీత్యర్థే బిల్వదానం చంద్రగ్రహ రాహుగ్రహ ప్రతిమదానం తుభ్యం సంప్రపదే నమః. చంద్రగ్రహ రాహుగ్రహ చంద్రగ్రహ దోష పరిహారార్థము ఈశ్వరానుగ్రహ సిద్ధిరస్తు.
ఇంకా ఈ విధంగా అయితే పంతులకి గోత్రనామాలు చెప్పుకొని సంకల్పం చెప్పుకొని దానం ఇవ్వడం అనేది చాలా మంచిదన్నమాట. గ్రహణం తర్వాత తెల్లారి, ఒకవేళ తెల్లారి వీలు కాని వాళ్ళు ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే ఇవ్వాలి అనుకుంటే ఈ ఈ పదిహేను రోజుల్లో పంతులకైతే దానం ఇవ్వచ్చండి, ఏం ఇబ్బంది ఉండదు. వీలైన వాళ్ళైతే ఆ విధంగా దానం అయితే ఇవ్వండి. ఇంకా నేను మా ఫ్రెండ్ ఇద్దరం కూడా పంతులకి దానం ఇచ్చేసి తర్వాత స్వామివారి దగ్గర అర్చన చేయించుకొని శివాలయంలో కొబ్బరికాయ కొట్టి అర్చన అయితే చేయించుకున్నాం అనమాట. ఇంకా తర్వాత ఆలయంలో ఉన్న అన్ని గుళ్ళను కూడా దర్శించుకున్నాం అనమాట. ఇదండి ఇవాల్టి నా వీడియో. చంద్రగ్రహణం తర్వాత గుడిలో దానం అలాగే దర్శనం గురించిన వీడియో అన్నమాట. ఇంకా మా ఫ్రెండు నేను ఇద్దరం కలిసి దానం అయితే ఇట్లాగా పంతులకి ఇచ్చినామన్నమాట. తర్వాత ఇక్కడ చెట్టు కింద అయితే చిన్న శివలింగం ఉంటుంది, అట్లాగే నాగప్రతిమలు ఉంటాయి. ఇక్కడ కూడా శివలింగానికి మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు అనమాట. ఇంకా అభిషేకం చేసి దీపం వెలిగిస్తే గాలికి అయితే అస్సలు ఉండట్లేదండి. ఇంకా ముందర నుంచి తీసా వెనకాల పెట్టాం కానీ అయినా కూడా గాలికైతే ఉండట్లేదు. రెగ్యులర్గా మన వీడియోలు చూసే వాళ్ళకైతే ఈ గుడి ఈ గుడి విశేషాలు అన్నీ కూడా తెలుసు అనమాట. ఇంక ఇక్కడ కూడా గోత్రనామాలతోని అర్చన అయితే చేయించుకున్నాం. తర్వాత ఇంటికైతే బయలుదేరాం. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.